హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి పెండ్లం దుంప కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఈ పెండ్లం దుంప మనము కూర కింద అయినా వండుకోవచ్చండి, అలాగే తాలింపు కూడా వేసుకోవచ్చు. పోపు వేసి తాలింపు పెడితే ఇంకా బాగుంటుంది. అలాగే పచ్చి రొయ్యలు కూడా వేసుకుని వండుకోవచ్చండి. ఎండు రొయ్యలు అయినా పచ్చి రొయ్యలు అయినా ఏదైనా వేసుకోవచ్చు. వీటికి కావాల్సినవి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి. ఇప్పుడు దుంపను ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. పైన తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఎండు రొయ్యలు శుభ్రం చేసుకుని అవి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దానిలో జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, ఎండు రొయ్యలు వేసి ఒకసారి వేపండి, బాగుంటుంది, చాలా బాగుంటాయి. ఇలా వేపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటో, అలాగే దుంపలు కూడా వేసి, పెండ్లం దుంపలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా కలపాలండి. ఇవి చాలా బాగుంటుందండి, ఈ దుంప చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు అలాగే ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుందండి, కూర అంతా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం చింతపండును ముందుగానే నానబెట్టుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం చింతపండు వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదండి, మగ్గిపోయింది కదా. ఇప్పుడు కారం వేసుకుని ఒకసారి బాగా కలపాలి. కారం వేసుకుని బాగా కలిపిన తర్వాత గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేయాలండి. ఇది పచ్చి రొయ్యలు వేసినా చాలా బాగుంటుందండి. అలాగే దుంపను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మనము ఫ్రై కింద చేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పులుపు వేసిన తర్వాత కలిపి మూత పెట్టేయాలి. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి, రెడీ అయిపోయిందండి కూర. ఇలా దగ్గరికి వచ్చేస్తే బాగా ఎగిరిపోయింది కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. కొత్తిమీర వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పెండ్లం ఎండ్రొయ్యల కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.